హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. మేము ముందుగా అయితే రేవెంచర్లలోని శ్రీ ప్రోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడి ప్రతిష్టకైతే వెళ్ళామండి. అక్కడైతే ముందుగా బొడ్రాయిని దర్శించుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదిగో చూశారు కదండి, ఇదేనండి గుడి. రీసెంట్గా కట్టారనమాట. దీనికే ధ్వజస్తంభం అయితే వేశారు. ముందుగా మనకైతే వినాయకుడి బొమ్మ అయితే దర్శనమిస్తుంది. వినాయకుడి బొమ్మ దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్ళాం. చూడండి, ఇదేనండి వేసిన ధ్వజస్తంభం అయితే. అక్కడ నుంచి గుళ్ళోకి అయితే వెళ్ళాము. గుళ్ళో కూడా ఇటుపక్క చిన్న వినాయకుడి బొమ్మ అయితే ఉంది. ఆ వినాయకుడి దగ్గర దండమై పెట్టుకొని మనం వీరబ్రహ్మేంద్ర స్వామిని అయితే దర్శించుకుందాం. చూడండి, స్వామివారు ఎంత దేవిద్యమానంగా వెలుగుతున్నారో. అక్కడ నుంచి మేమైతే పక్కన యాగశాలకు అయితే వెళ్ళామన్నమాట. యాగశాలలో ఇప్పుడు పొద్దున్నుంచి అయితే యాగం చేశారనమాట. మేము అక్కడే కొన్ని నవధాన్యాలు అవైతే కొని ఆ యాగశాలలో మనకైతే యాగం చేసిన చోటు ఉంటుంది కదండి, అక్కడైతే వేసామన్నమాట. ఇంకా అక్కడే పక్కనే స్వాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది, వీరబ్రహ్మేంద్ర స్వామి వారిది. అది కూడా కొంచెం సేపు ఉండి అక్కడే దర్శించుకొని కళ్యాణం అయితే చూసాము. బయటకు వచ్చేసరికి ఇదిగోండి కొత్తగా కట్టిన గుడి అయితే మొత్తం ఇలా ఉంది. నా వీడియో నచ్చితే like, share, subscribe. Lucky world.